Hello guys, welcome back to our YouTube channel Madanapalle Real Estate. Madanapalle లో ఏదైనా లీజ్కి ఇల్లు ఉంటే చెప్పండి అని చాలా మంది నాకు కాల్ చేశారండి. సో వారి కోసం ఈ ఇల్లు అండి. ప్రస్తుతం మీరు చూస్తున్నది two B H K house for lease అండి. రెండు బెడ్రూమ్లు గల ఇల్లు అండి. వెస్ట్ ఫేస్ హౌస్ అండి. పడమర వైపు సెకండ్ ఫ్లోర్లో ఉందండి ఈ టూ బిహెచ్కే హౌస్. ఈ ఇంట్లో వాటర్ బోర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ ఇల్లు madanapalle చంకూర్ రోడ్డు ఈశ్వరమ్మ కాలనీలో ఉందండి. చంకూర్ రోడ్ మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ ఇల్లు. లీజ్ అమౌంట్ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి, ఆరు లక్షలు. ఈ ఇల్లు మీరు లీజ్కు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఇంకా Madanapalle లో మీ ఇల్లు, ప్లాట్స్ ఏవైనా అమ్మాలన్నా మరియు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక like చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని subscribe చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని subscribe చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో share చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you so much for watching and thank you so much for all your support.